మీది లాస్ట్ ధమాకా, ఇప్పుడు మజాకా. కాకాకి ఏదైనా రిలీజ్ ఉందా, ఏదైనా రిలేటెడ్ అది ఉందా?
ఏం లేదు, ధమాకా సౌండింగ్తో హిట్ అయింది కదా, అదే సౌండింగ్ మెయింటైన్ చేసాను అంతే.
సందీప్ బ్రో, ఇప్పుడు మీరు ఒక నిర్మాత కింద, ఒక ఎంటర్ప్రెనర్ కింద, అన్నిటి కింద ఉన్నారు కదా. ఇప్పుడు చూస్తుంటే అందరు 70 hours working, 90 hours working, కొంతమంది 120 అవర్స్ వర్కింగ్ అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మేము అసలు అంటే ఎన్ని అవర్స్?
అంటే వీక్లీ 120.
120 వీక్లీ వన్ అంటే 7 into 24 కదా, అంటే 140 + 24 అంతే. 140 + 7 4 sir 28 అంటే 168లో 110, 168లో 160 చేస్తున్నాం. ఓకేనా? మమ్మల్ని ఆ రేంజ్లో వాయిస్తున్నారు. అసలు ఏమాత్రం టైం లాజికాలిటీస్ లేని ఇండస్ట్రీ అంటే అది మా ఇండస్ట్రీ. పొద్దున్న లొకేషన్ ఆర్ఎఫ్సి దాని దాటి ఉంటుంది, అంటే ఎన్ని 7:30 బయలుదేరాలి. మాకు ప్యాకప్ 5 o'clock చెప్తారు, అంటే నెక్స్ట్ డే పొద్దున్న 5 o'clockకి. సో అలాంటి లాజిస్టిక్స్ ఏవి ఉండవు.
ఏం పేరు మీ పేరు?
సబరీష్.
శబరీష్ గారు, మీరు ఏమవుదామని వచ్చారు?
నేనా? నేను హైదరాబాద్ జాబ్ చేయడానికి వచ్చా, ఇప్పుడు మేమనయ్యా.
అంతే మేమరేనా?
మేమరే.
ఇండస్ట్రీ సైడ్ ఏం ట్రై చేయ?
ఇండస్ట్రీ సైడ్ అంటే ట్రై చేయలేదు, మేము జస్ట్ ఆ ఫీల్డ్లో ఉన్నాను.
ఆ ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉందా?
ఛాన్స్ ఇస్తే అవుతా.
అంటే ఏమవ్వాలంటే ఛాన్స్ ఏమివ్వాలో తెలియాలి కదా నాకు.
క్లారిటీ ఇవ్వాలిగా, హీరోగా కావాలా హీరోయిన్గా కావాలా ఎవరికి తెలుసు.
ఛాన్స్ నువ్వేమవ్వాలో తెలియకుండా నేనేం ఛాన్స్ ఇవ్వాలి?
హీరో హీరో
హీరోగా కావాలి అంతే కదా, హీరో అవ్వాలనుకున్నా అంతే కదా.
నక్కింత కాదు కానీ హీరో అవ్వాలి
అంటే ప్రతి మనిషికి వాడి లైఫ్లో వాడే హీరో కదా.
ఎస్ 100% నేను ఎస్ హీరో, అందుకే అంటున్నాను.
సో నా లైఫ్లో నేనే హీరో.
నువ్వు హీరో కదా అవ్వాలనుకుంటున్నావు, అసలు ఈ టైములు కూడా తీసేసేయి.
అంటే రీసెంట్గా అందరూ 70 అవర్స్ 90 అవర్స్ అంటే ట్రోల్స్ ఎక్కువ అయ్యింది.
అదే అందుకే నువ్వు అవర్స్ వదిలేసే అబ్బాయి, నువ్వు హీరో అవ్వు ఫస్ట్.
లిటర్. ఏ తమ్ముళ్ళు సీట్లు లెగిస్తాయి.
అన్న ఇప్పుడు రాయన్ మూవీలోని ఒక మేం బాగా వైరల్ అయింది కదా, సిగ్గుంద్రా నీ తినడానికి ఇంత ఎదో పనులు చేసి, అలాంటిది ఈ మూవీలో అలాంటిదైనా మేం టెంప్లెట్ మాకైనా ఉందా?
సినిమాలో బోల్డ్ మీమ్ టెంప్లెట్లు ఉన్నాయి, అంటే వీళ్ళు మీమ్ టెంప్లెట్ కూడా సినిమా రాసినట్టు రాశారు.
కుప్పలు కుప్పలు ఉన్నాయా?
ఓకేనా?
తమ్ముడు, మా సినిమాల్లో చాలా మీమ్ టెంప్లెట్లు ఉంటాయి, మీరు ఎందుకు వాడరు? నాకు అదొక క్వశ్చన్ ఎప్పుడు ఉంటుంది.
ఎందుకు వాడలేదన్నా? చాలా వాడాం కదా, ధమాకాకు వాడాము,
కంటిన్యూస్గా ఎంటర్టైన్ అవునా?
మీకు యాక్చువల్లీ ఇది నేను
నేను లోకల్ వాడారు.
నేను లోకల్ వాడాను, చాలా వాడాం కదన్నా.
లోకలు హలో గురు అని.
వాడానన్న రేంజ్లో వాడలేదు తమ్ముడు, అది నా
పీపుల్ స్టార్ కొంతమంది ట్రోల్ చేశారు, ఎవరు ఆర్ నారాయణమూర్తి గారిది మీరు ఎందుకు యూజ్ చేస్తారు అనుకోని, కానీ అది పెద్దగా అంటే మీకు ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అనిపిస్తుందా?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే నిజంగానే నేను ఇవన్నీ పెద్ద పెట్టించుకునే టైప్ కాదు. సెకండ్, కొన్ని కొన్ని రూల్ బుక్స్ ప్రాసెసెస్ మనం వద్దనుకున్నా కొన్ని పెద్దవాళ్ళు చెప్పినప్పుడు ఆ మాటిని మేబీ దాంట్లో ఏదో కరెక్ట్ ఉందని వెళ్ళాలి. రెండోది, ఆయన అంటే నాకు చాలా ఇష్టం. మాకు నిజంగానే ఆయన ఎందుకు ఇష్టం అంటే, if you realize I take a lot of inspiration from him in my personal life to be the kind of person I am.
అంటే మరీ ఓవర్ ఫ్లాంబాయన్స్ ఉండకుండా వీలైనంత దాకా ఎంత నార్మల్ లైఫ్ బతికితే బతకాలి అనే ఒక పద్ధతిని నేను చాలా జెన్యున్గా ఒక కియాను రీవ్స్ అండ్ ఒక ఆర్ నారాయణ మూర్తిలో చూసి నేర్చుకున్నా.
ఓకే.
వీళ్ళిద్దరూ they are two people who always maintain life style in the most basic way కదా, ఆయన వాళ్ళ దగ్గర నేర్చుకుందే. నెక్స్ట్ ఈ ట్యాగ్ పరంగా నేను ఇప్పటిదాకా ట్రోల్ అయితే ఎవరు చేయలే, బట్ క్వశ్చన్ అయితే అడిగారు. And very very honestly speaking, in a way I think this is celebrating him. Last 3 సంవత్సరాలు ఎవరు నారాయణమూర్తి గారి గురించి నన్ను ప్రశ్న అడగలేదే, ఎందుకు మీరు మర్చిపోయారు?
లేదు లేదు లేదు
3 సంవత్సరాల నుంచి సెలబ్రేట్ చేసి పీపుల్ స్టార్ are Narayanamurthy గారిని నేను పెట్టుకున్నాక మీరందరూ మళ్ళీ వచ్చి ఇప్పుడు ఐ అంటున్నారు.
లేదు.
So it's a good thing, I'm happy. At least దీనివల్ల మళ్ళీ అందరూ మీరు ఆయన గురించి గుర్తు చేసి పది దగ్గర మాట్లాడుతున్నారు.
ఓకేనా?
మంచి వాళ్ళని గుర్తుంచుకోండి బాసు, మేము గుర్తు చేయకుండా గుర్తుంచుకోండి అంటున్నా.
ఓకేనా?
ఈ స్టోరీకి నేనే సెట్ అవుతాను మీకు ఎలా అనిపించింది?
యాక్చువల్లీ ప్రసన్న ప్రతి స్టోరీ ఫస్ట్ నాకే చెప్తాడు, కొంచెం లేట్గా చెప్పింది ఒక స్టోరీయే. అండ్ ప్రసన్న చెప్పేటప్పుడే నా అలాగే చెప్తాడు. సో అంటే అది దాని టెక్నిక్ స్టైలు, అది అందరికీ అలాగే చెప్తాడు, నాకు మాత్రం అలా చేస్తాడో తెలియదు. కానీ ఆ కథ చెప్పేటప్పుడు నా బాడీ లాంగ్వేజ్లోనే చెప్తాడు. సో మనకు పెద్ద కన్ఫ్యూజన్ ఆప్షన్లు ఉండవు అక్కడ. So and నాకు ఈ మీటర్ సినిమాలు ఇష్టం బాసు. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఏ సినిమాని ఎంత ఇచ్చేసుకున్నా మనం వెనక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి చూసినప్పుడు కొన్ని రకాల సినిమాలని రిపీట్ వాల్యూతో చూస్తాం. ఒక నువ్వు నాకు నచ్చావు, ఓకే, లేదా ఇలాంటి సినిమాలు మనం వెనక్కి వెళ్ళి we go back and watch as happy films. లేదా నేను అలాంటి కూడా దేవిపుత్రుడు, గోవింద గోవింద ఇలాంటి సినిమాలు చూస్తాడు, అంజీ, ఓకేనా, అది నా పర్సనల్ ఇంట్రెస్ట్. ఈ రెండు జానరాలు ఎప్పుడు నేను ఉండాలని నేను కోరుకుంటా. Thank you. నా కెరీర్లో నాకు నా సినిమా నేను చెప్పుకోకూడదు కాబట్టి <laughs> నా కెరీర్లో నాకు కుదిరింది ఇది. సో నాకు ఇలాంటి సినిమాలు ఇష్టం, కొన్ని జానరాలు. సో I think ఆ genre in the last decade best వీలే చేశారు, కన్సిస్టెంట్గా చేస్తున్నారు. అండ్ మీరు యాక్చువల్లీ వాళ్ళకి ఇవ్వాల్సిన క్రెడిట్ ఇంకా దానికి ఇవ్వాల, ఓకేనా. సో మీరు ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు చేసిన ప్రతి హీరోకి వాళ్ళ కెరియర్ హైయెస్ట్ నెంబర్ వాళ్ళు ఇచ్చారు, maybe except one film. All other films వాళ్ళ ఆల్ the హీరోస్కి ఆ టైంలో థియేట్రికల్ హైయెస్ట్ కలెక్షన్ నెంబర్ వాళ్ళ సినిమాలే. సో నాకు ఈ జానరా ఇష్టం. అండ్ నేను ఎప్పటి నుంచో వీళ్ళతో, ఇంకోటి ఇది ఫిల్మ్ లాంగ్వేజే వేరే. ఇలాంటి సినిమాల్లో మీరు టెక్నికల్ కట్సు, మీరు పర్ఫార్మెన్స్ స్టైలే వేరే ఉంటుంది. సో ఈ ఫిల్మ్ లాంగ్వేజ్లో నేను కనిపించాలి, ఆడియన్స్ నన్ను ఎంజాయ్ చేయాలని ఒక యాక్టర్గా నా కోరిక ఉండింది. అది వీళ్ళ ద్వారా పాటు నాకు వెరీ హ్యాపీ.
హాయ్ అన్న. సో డైరెక్టర్ గారికి యాక్చువల్లీ ఇది రావు రమేష్ గారు ఉన్నారు కదా దీంట్లో.
అండి.
సో ఫస్ట్ ఆయన్నే అనుకున్నారు ఆ మూవీకి?
ఇది ఇంచుమించుగా ధమాకా షూట్ టైంలో ప్రసన్న గారు నాకు 2 minutes line చెప్పారు. మామూలు ఒక లైన్ అనుకుంటున్నాను సార్ అని. ఆ రోజు లైన్ చెప్పినప్పుడు రావు రమేష్ గారు అనే చెప్పారు ఆయన. ఆ తర్వాత మరలా ఇప్పుడు ఈ 2 years తర్వాత ఇది హ్యాపెనింగ్ అయింది.
ఓకే
అప్పుడు చెప్పినట్టే ఆయన రావు రమేష్ గారిని అనుకునే ఆయన కథ రాసుకున్నారు.
ఓకే సార్. నాకు అనిపించింది ఏంటంటే మీరు డైరెక్టర్గా సక్సెస్లో ఉన్నారు, లాస్ట్ మూవీస్ అన్నీ మీవి.
అలాగే ఆయనే సెట్ అయ్యారు.
సో మీలో ఉన్న యాక్టర్ని మీరు కొంచెం చంపేస్తున్నారా అనిపించింది. మీరు యాక్టింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. ఈ మూవీలో ఏదైనా చిన్న రోల్ ఏమైనా
మీరు డైరెక్టర్
ఆయన స్టేజ్ మీద చేసేది యాక్టింగ్ మాత్రమే, మీకు అర్థం కావట్లే, యాక్టింగ్నే మేము చంపేయాలని డిసైడ్ అయ్యారు.
ఉందా? సార్
ఏమంటే యాక్చువల్గా ఆయన మీలో డైరెక్టర్ని చంపేద్దాం అనుకుంటున్నాడు, యాక్టర్ని లేపి.
నిజమా? నన్ను డైరెక్టర్గా చంపేద్దాం అనుకుంటున్నావా?
లేదండి, మీరు డైరెక్టర్గా సక్సెస్లో ఉన్నారు, యాక్టర్గా ఉంటే ఇంకా సక్సెస్ అవుతారు. మీలోనే యాక్టర్ని కూడా కొంచెం బయటికి తీసుకొని రండి అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈవెంట్స్లో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. సో అలా అనిపించింది మీలో ఒక మంచి యాక్టర్ కూడా ఉన్నారని.
నేను అక్కడికి వస్తున్నాను డైరెక్టర్ గారు.
సో మీ మూవీలో ఏదైనా చిన్న రోల్ ఉందా మీకు అలా?
మీకు యాక్చువల్లీ
లేదు లేదు, చేయట్లేదు. Thank you,
so యాక్టర్గా కూడా ట్రై చేయండి సార్. అంటే మీరే డైరెక్టర్ కాబట్టి మీరే రాసుకొని మీరే చేసేయచ్చు.
thank you,
మీకు
thank you.
So అంటే రీసెంట్గా మీరు చేసిన అన్ని ఫిలిమ్స్లో అంటే ఏ డైరెక్టర్ అంటే మీకు ఇష్టం, మజాకా డైరెక్టర్ కాకుండా, ఎందుకంటే అతని పక్కనే ఉన్నాడు కాబట్టి. సో అండ్ నెక్స్ట్ నాకు ఈ డైరెక్టర్తో మూవీ చేయాలని ఉంది అని ఎవరితో ఉంది?
నేను ఎనీ డే మీరు నన్ను అడిగినప్పుడు my top favourite will always be Rajan DK. Because నేను ఒక కంప్లీట్ నోబడీగా ఆడిషన్ చేసే కుర్రాడుకున్నప్పుడు నన్ను తీసుకెళ్ళి బాంబేలో వెళ్ళిచ్చి హిందీ నేర్పించి హిందీ సినిమాలో హీరోగా పెట్టారు. Purely because they felt I was a talented actor. ప్రస్థానంలో నా ఫుటేజ్ చూసి రిలీజ్కి ముందు ఈ అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు అబ్బా, ఇలాంటి అబ్బాయికి అవకాశం రావాలని హిందీకి తీసుకెళ్ళి చేయించారు నా చేత. So any day my first priority will first go to Rajan DK. So వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని సినిమాలు చేసినా కూడా I always want go work with.
రీసెంట్గా చూసుకుంటే ఒక మైకిలు, భైరవకోన, తర్వాత రాయను, నెక్స్ట్ కెప్టెన్ మిల్లరు, తర్వాత మజాకా. ఇయర్కి గట్టిగా అబ్జర్వ్ చేస్తే మినిమం 4 ఫిల్మ్స్ చేస్తున్నట్టున్నారు.
ఇయర్కి 4 ఫిల్మ్స్. ఇప్పుడు సంవత్సరం నా లాస్ట్ రిలీజు ఫెబ్లో భైరవకోన వచ్చింది, జూలైలో రాయన్ వచ్చింది, మళ్ళీ ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఫెబ్లో తీసుకొచ్చి ఇచ్చారు. ఓకేనా? ఈ ఇయర్ ఇంకోటి వస్తుంది, మిల్లర్ జాన్లో వచ్చింది. So basically it's been last 2 years నేను పరిగెట్టాల్సిన అవసరం వచ్చింది, పరిగెట్టా, గట్టిగానే పరిగెట్టా.
అంటే ఇన్ని మూవీస్లో మీకు ఎలాంటి జానర్ మూవీస్ తీయాలి అని మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ? అంటే ఏ టైప్లో ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటారు?
నాకు కొంచెం పీరియాడిక్ ఫ్యాంటసీ బాగా ఇష్టం. నా పర్సనల్ ఇంట్రెస్ట్ ఎప్పుడు సరే it's either a periodic fantasy or proper commercial masala film, popcorn entertainer, వీళ్ళ స్టైల్ సినిమాలు చాలా ఇష్టం. లేదా ఒక periodic fantasy entertainer kind of films నాకు అలాదిన్, దేవిపుత్రుడు, అంజీ, ఇలాంటి గోవింద గోవింద, ఈ గోవింద గోవింద పీరియాడిక్ కాదు, బట్ నాకు ఇలాంటి సినిమాలు ఇష్టం.
మనం విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు, ఇప్పుడు దాకా ఉన్నాడు థియేటర్లోనే. ఇప్పుడు శివరాత్రికి వస్తున్నాం అని చెప్పేసి వచ్చారు.
మంచి పంచ్
మీరు కూడా అలాగే థియేటర్లో ఉండి ఫ్యాన్స్ని, ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రసన్నానే నీ పంచ్ ఎంజాయ్ చేసాడంటే మా తప్పకుండా నెల ఉంటాం, నెల అయితే మినిమం తప్పకుండా ఉంటాం తమ్ముడు.
పంచ్ కంటే డిక్షన్ నచ్చింది నాకు.
ఆల్ the best అన్న.
Thank you brother.
అంటే ఇప్పుడు మీ గ్యాంగ్ అంత ఉంది కన్నా హీరోస్లో, సో వాళ్ళందరితోటి అంటే హిట్స్ వచ్చినా ఫ్లాప్స్ వచ్చినా కానీ మీరు ఎలా ఎంకరేజ్ చేసుకుంటారన్న? అంటే మీలో మీరు అంటే విశ్వక్సేన్ అన్న కానీ లేకపోతే ఆది అన్న కానీ ఆది పినిశెట్టి అన్న కానీ, సో మీరు అందరూ ఫ్రెండ్స్ కదా, సో మీ బాండింగ్ ఎలా ఉంటుందన్న హిట్స్ ఫ్లాప్స్ వచ్చినప్పుడు?
అసలు సినిమాల గురించి మాట్లాడడం.
అంతేనా? అంత చిల్లన్నా?
అసలు సినిమాల గురించి మాట్లాడడం. రిలీజ్ ఉంటే రే ఇది ట్రైలర్ రా ఇంతే తప్ప వీలైన దాకా సినిమాని తప్ప ఇంకేమైనా మాట్లాడుకోవడానికి ప్రయత్నిస్తాం తప్ప ఆ టాపిక్ ఎవరన్నా తెచ్చినా కూడా ఇంకోటి చెప్పేస్తాం, ఒరే ఇక్కడ కూడా ఈ టాపిక్ అవసరమా, ఇప్పుడు దాకా షూటింగ్ చేసే వస్తున్నాం అని. See, the point here is being able to live a normal life with friends is the most important thing to do కదా. బై నార్మల్ లైఫ్ అనేది సరదాగా చిల్లుగా ఒకరినొకరు ఏడిపించుకుని కొట్టుకుని సరదాగా ఉండే ఫ్రెండ్స్ నలుగురు ఉంటారు కదా, అది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. వాళ్ళతోటి పెద్ద సినిమా డిస్కషన్ ఎప్పుడు పెట్టుకోకూడదు. ఇప్పుడు ఆదిది ఫ్రైడే శబ్దం సినిమా రిలీజు, తప్పకుండా ఫ్రైడే నేను తనతో చూస్తా, నాది రేపు రిలీజు.
ఓకే అన్న, ఓకే.
ఇప్పుడు దాకా ఆడు ఎక్కడున్నాడో నేను ఏం చేస్తున్నా కూడా ఒకరికొకరు తెలియదు. ఎంత అయ్యాక నైట్ ఫోన్ చేసి ఏం చేస్తున్నారో అంటాం. But that is the beauty of friendship కదా.
మీ సినిమాలు అంటే అన్ని రీ రిలీజ్లు అవుతున్నాయి కన్నా, సో నాకు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అదే అన్న అవ్వలేదనే నేను వెంకటాద్రి ఎక్స్ప్రెస్ చేయగలవానా అని అడుగుతున్నా.
నా ఇప్పుడు దాకా ఏం అవలా. ఈ ఇయర్ తప్పకుండా అవుతుంది, ఎందుకంటే we're planning this year to do because it's 15th year, we want do something special.
ఓకేనా?
రీరిలీజ్నే కాదు, ఆ సినిమాకి వచ్చే ప్రతి వాళ్ళకి ఐస్ క్రీమ్లు, చిన్న చిన్న గిఫ్ట్లు. We're trying to do something special for everybody and give back. So that will happen this year. మీరు సినిమా చూడరా? మీరు థియేటర్కి వెళ్తే మీకు వస్తుంది ఐస్ క్రీము. థియేటర్కి వెళ్తే ఐస్ క్రీమ్ ఇస్తానంటున్నా అంతే.
ప్రసన్న గారు.
బ్రదర్.
యా, అయితే మీ వన్ లైనర్ కామెడీ సీన్స్కి చాలా పెద్ద ఫ్యాన్ని నేను. One liner కామెడీ సీన్స్ ఉంటాయి కదా, So అవి రాయడానికి మీరు ఏమైనా కోర్స్ చేశారా స్పెషల్గా?
Thank you అన్న, thank you. ఏం లేదన్నా, నేను ఈస్ట్ గోదావరిలో, నాది మచిలీపట్నం, మాది కృష్ణా డిస్ట్రిక్ట్, బట్ చదువుకుంది మాత్రం ఈస్ట్ గోదావరిలో.